హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sasi MJ, welcome back to my channel. ఈ రోజు అయితే ఫుల్ లెంత్ వీడియో అయితే చేయబోతున్నాను. మనం ఇప్పుడున్న ప్రదేశం వచ్చేసరికి మన chilakalurupetలో ఉన్నాం అనమాట. సో కొంతమందితో ఇంటరాక్ట్ అవుతున్నాం, ఎందుకంటే రేపు మనం ఒక చిన్న ప్లానింగ్ అయితే ఉంది. మీకు తెలుసు కదా, నేను ట్రావెలింగ్ చేయడం అంటే నాకు చాలా బాగా ఇష్టం. అందుకని చెప్పేసి ట్రావెలింగ్ ప్లాన్ అయితే ఉంది. దానికోసం అని చెప్పేసి ఇదేంటంటే ఒక ప్రాక్టీస్ వీడియో. మన తెలుగు వాళ్ళు మన వాళ్ళు అనుకో కొంచెం తెలుగులో మాట్లాడతారు కాబట్టి కొంచెం భయం లేకుండా మంచిగా చేసుకోవచ్చు. మనం రేపు ఫారెన్ వెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఏంటంటే మనకి ఇబ్బంది అవ్వకుండా ఇదంటే ఒక ప్రాక్టీస్ సెషన్. మనకేంటంటే ఎలా చెప్పాలి, ఇంకా మన నా అన్వేషణ లేకపోతే రామ్ తెలుగు ట్రావెలర్ వీళ్ళు మాట్లాడతారు చూసావా, అంత ఫ్లూయెన్సీగా అంత మంచిగా అయితే చేయాలంటే మనకి స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం భయం అయితే ఉంటుంది. అలాగే ఎలా ఇంటరాక్ట్ అవ్వాలని కూడా తెలియదు. సో అందుకని చెప్పేసి ఇది ఒక ప్రాక్టీస్ సెషన్ అనమాట. కొత్తగా వీడియో చేసే వాళ్ళకైతే ఆ బాధలన్నీ తెలుస్తాయి. నిజంగా మనం చూసేటప్పుడు ఏంటంటే ఏముంది వీడియో ముందు చేసేదే కదా చూపించేది అని చెప్పేసి అనుకుంటారు. బట్ మాట్లాడటం ఎంత కష్టం అని చెప్పేసి నేను ఇప్పుడే కొంతమందితో ఇంటరాక్ట్ అయ్యా, ఆ వీడియోస్ కూడా మీకు పెడతాను. సో ఎంత కష్టం అనేది నాకు ఇప్పుడే అర్థమవుతా ఉంది. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ప్లేస్లో అసలు ఎవ్వరు లేరండి, నేను ఒక్కనే ఉన్నా. అండ్ నాకైతే ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ పాములు రావచ్చు, ఏదన్నా రావచ్చు, ఎట్టు పడితే అటు పరిగెత్తడమే పొలాల్లోకి ఒకవేళ ఏదన్నా తేడా వచ్చేసిందంటే. ఇప్పుడే ఎండ కూడా స్టార్ట్ అయింది, ఎండ వస్తుంది అనమాట. సో మనోళ్ళతో చాలా మందితో, అంటే చాలా మందితో కాదు, ఫస్ట్ ఏంటంటే మనకేంటంటే ఒకేసారి కుంభస్థలాన్ని కొట్టాలంటే అవ్వదు. వాస్తవానికి అది సినిమా డైలాగులకి మనకు వస్తాయి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఫస్ట్ ఒకరితో ఇంటరాక్ట్ అయ్యా, తర్వాత ఇంకొకరితో ఇంటరాక్ట్ అయ్యా, తర్వాత ఇంకొకరితో ఇంటరాక్ట్ అయ్యా, అలా చిన్న చిన్నగా ఒకరితో ఒకరితో ఇంటరాక్ట్ అవుతా ఉంటే మనకేంటంటే ఆ భయం అనేది పోతుంది. కొత్తగా ఎవరైతే youtube ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ టిప్స్ అండి, మీరు ఇవి అయితే పాటించండి. అండ్ మోర్ ఓవర్ కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఎక్కువగా shorts కాదు లెందీ వీడియోస్కి అయితే అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు మానిటైజేషన్ కూడా కొంచెం తొందరగా అయితే అవుతా ఉండిద్ది. నేను ఇప్పుడు దాకా shorts ఎక్కువ ఉన్నాయి, నా లెందీ వీడియోస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు లెందీ వీడియోస్ అలాగే మనం ట్రావెలింగ్ వీడియోస్ చేయడం కోసం అని చెప్పేసి ఇది ఒక ప్రాక్టీస్ సెషన్ లాగా అయితే వీడియో చేశాను అనమాట. మన వాళ్ళతో మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ కూడా వేస్తాను చూడండి. సో అన్న ఇక్కడ పార్క్ ఏదో ఉందంటే ఎక్కడన్నా? ఎటు ఈ సందులోకి వెళ్ళాలన్నా? వెళ్ళొచ్చా? స్ట్రైట్కి వెళ్ళాలా? ఎంత దూరం ఉండిద్ది?
స్ట్రైట్గా వెళ్తే ఇలా దారి ఉంటుంది, అటు వెళ్ళాలి.
లెఫ్ట్ సైడ్ సరే. ఇదే అనుకుంటా పార్క్. ఓకే ఓకే, ఇదేనా పార్క్? అరే ఫేమస్ పార్క్ చూపించమంటే ఎవరు లేని పార్క్ అయితే పెట్టారు కదరా బాబు.
దీని ఎంట్రన్స్ కూడా క్లోజ్డ్ అనుకుంటా. ఇదే పార్క్ మనం ఇప్పుడు దాకా వేటాడి మొత్తం ఎతికింది ఈ పార్క్ కోసమేనా? ఇక్కడైతే అసలు ఎవ్వరు లేరు. అయ్యో ఎంట్రన్స్ ఇటు ఉంది, chilakaluripet కాలనీ అంట. మనం ఎంత కష్టపడి వస్తే ఇక్కడ క్లోజ్డ్ అంట. అట్లనేది మరి మళ్ళా ఇంత కష్టపడి వస్తే. ఒక అన్న అయితే ఉన్నాడు ఖాళీగా, చూద్దాం అన్నతో అయితే మాట్లాడదాం. భయ్యా, ఇక్కడ ఫేమస్ అయిన ప్లేస్లు ఏమి ఉన్నాయి చూడడానికి?
అంటే
లాగ్లో పర్లేదుగా, చూస్తావుగా లాగ్లో.
అంటే మనకు తెలియదు అంత.
మీరు ఇక్కడేనా, చిలకలూరుపేటనా?
పేటే.
పేటనా? ఇక్కడ ఫేమస్ ఇంకా ఏమి ఐడియా లేదా మీకు కూడా?
అంటే ఫేమస్ అంటే మనకు తెలియదు.
అంటే ఇక్కడ దరిదాపులు ఏదైనా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం కానీ ఇట్లాంటివి ఏమన్నా బాగుండేటట్టుగా. అంటే ఇక్కడ ఏదో పార్క్ చెప్పారు, ఎటుండే వచ్చి ఆ పార్క్కి, అది క్లోజ్ చేసేసింది.
ఇటేం లేవు. పింక్ పార్క్, పింక్ పార్క్ అయితే క్లోజ్ అయ్యాయంటే ఇంకా సాయంత్రం 4ంటికి అయితే.
ఇంకా
ఎవరన్నా?
నా మంద guntur.
ఆహా, guntur నుంచి వచ్చావా?
అవును, 4ంటి దాకా మనం ఇక్కడ ఎక్కడ ఉంటాం. సో ఇంకేమి లేవంటావు అయితే?
ఆ పార్క్ అయితే ఉంది.
ఏదైనా గుళ్ళు కానీ ఏదైనా మంచి ప్లేస్
గుడి అయితే అంటే మన ముస్లిమ్స్గా గుళ్ళు తెలియదు మనకి, గుడిలు అసలు తెలియదు.
తెలీదా అసలు? నావనా ఇంకా ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేయడానికి, మా వాళ్ళకి చూపించడానికి.
ఓకే, అర్థమైంది.
చూస్తావా youtube?
youtube చూడండి, ఫేస్బుక్, ఇన్స్టా.
ఆహా, ఇన్స్టా చూస్తావా?
ఇన్స్టా ఎక్కువ.
Okay okay. అయితే youtube చూడ్డంట. మరి ఇప్పుడు ఎటు వెళ్ళాలో ఏంది అర్థం కావట్లా, నడి రోడ్డు మీద ఆగిపోయాం మనం అయితే. ఇట్లా వెళ్తే ఏమొస్తుంది అన్న మళ్ళీ స్ట్రైట్కి వెళ్తే?
గుర్రాల జోడి,
గువ్వాల జోడి, గుర్రాల జోడి.
గుర్రాల జోడి.
బో భలే ఉన్నాయి కదా పేర్లు. మళ్ళీ సెంటర్లోకి వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి?
స్ట్రైట్ వెళ్ళి టర్నింగ్ ఒకటి ఉండిద్ది.
ఓకే
ఇది మొత్తం ముస్లిమ్స్ ఏరియా.
ఓకే ఓకే.
ఇటు వెళ్తే పాత పోలీస్ స్టేషన్.
సో ఎటు వెళ్తే సేఫ్ అంటావు, ఎటు వెళ్తే బెస్ట్ అంటావు?
స్ట్రైట్ వెళ్ళిపోన్నా, నీకు ఇబ్బంది లేదు.
స్ట్రైట్ వెళ్ళిపోమంటావా?
మొత్తం ఇంకా ఏరియా మొత్తం ఇల్లులే. ఇంకా ఇటు ఆడ వెళ్తే ఇది మొత్తం ఇంకా పొలాలే.
ఇటువైపు వెళ్తే
ఇది గణపారంగల్లో వచ్చేసిద్ది. ఇంకా ఇది మొత్తం ఇంకా పొలాలే, మొత్తం పొలాలే.
గణపారమా? ఓకే, పొలాలు.
ఇంకా
ఓకే, ఏం చేస్తున్నావు బ్రో ఒక్కడివి?
బండి అసలు స్టార్ట్ అవ్వట్లేదు. మన వాళ్ళు వస్తుంటే వేరే పని వస్తున్నారు, వేరే పని మీద వెళ్తున్నాం బయటికి తాగడానికి.
వస్తున్నారా? ఓకే ఓకే. అవునా అవునా. ఎందుకు
తాగడానికి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మంచి ఎండలో వీళ్ళు తాగడాకైతే సిట్టింగ్ ప్లాన్ చేసిర్రు, మామూలుగా ఉండదు. సరే సరే అన్న, thanks అన్న.